చాలు. అదే.
సరే,
ఫోన్ సైలెంట్లో పెట్టు.
ఫోన్లన్నీ సైలెన్స్.
ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత. కొట్టద్దు కొట్టద్దు జగన్ మా పొట్ట.
వద్దు. అది అది
సార్, రేపటికల్లా సమస్య పరిష్కారం కాకపోతే వైర్లు కట్.
గుంటూరు నగరంలో ఈరోజు ఉదయం 6 గంటల నుంచి అర్ధంతరంగా ఒక పర్టికులర్ కేబుల్ నెట్వర్క్కు సంబంధించినటువంటి ప్రసారాలు ఆగిపోవటం వల్ల 200, 295 మంది పైగా ఉన్నట్టు ఒకటువంటి సిటీ కేబుల్ ఆపరేటర్లు అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మేజర్ కారణం ఏంటంటే దాని వెనక వైసీపీకి చెందినటువంటి నగరపాలక సంస్థకు చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఉన్నట్టుండి ఆయనకు ఒక నెట్వర్క్ తీసుకువచ్చి ఆ నెట్వర్క్ ద్వారా కేబుల్ ఆపరేటర్ల మీద ఒత్తిడి తీసుకురావడం గత కొంతకాలంగా జరుగుతూనే ఉంది. ప్రత్యేకంగా పేరు ప్రస్తావించకపోయినా అయితే ప్రభుత్వాలు మారినప్పుడు, పార్టీలు మారినప్పుడు ఈ కేబుల్ వార్ అనేది సహజమే. ఇప్పుడు పార్టీ వైసీపీ అని, టీడీపీ అని ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి, అప్పటికప్పుడు సమసిపోతూ ఉన్నాయి. కానీ వింత పరిస్థితి ఏంటంటే ఇప్పుడు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇదే కేబుల్ ఆపరేటర్ల మీద ఏపీ ఫైబర్ కేబుల్ నెట్వర్క్ అని, చంద్రన్న కేబుల్ అని చెప్పి మా మీద ఒత్తిడి తీసుకొచ్చి కేబుల్ ఆపరేటర్లని ఆ రోజు రూపాయి తినకుండా చేసిన మాట కూడా ఈ సందర్భంగా మనం ప్రస్తావించుకుంటున్నాం. ఇక్కడ ఏదో సంస్థకు చెందిన సిటీ కేబుల్ సంస్థకో లేకపోతే వేరే ఇంకొకళ్ళకో కొమ్ముగాయటం అనేది కాదు, కానీ ఈ వృత్తి మీద గత 30 ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి, బతుకుతున్నటువంటి 290, 300 మంది కేబుల్ ఆపరేటర్ల పొట్టగొట్టడం అనేది ఏ రాజకీయ పార్టీకి సమంజసం కాదని గుంటూరు జిల్లా కేబుల్ ఆపరేటర్ల సంఘం తరపున మేము విన్నవించుకుంటున్నాం. అదే ఉన్నట్టుండి ఉదయం ప్రసారాలు ఆగిపోయేసరికి శని ఆదివారాల్లో ప్రసారాలు ఆపేసి ఆపరేటర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చి తమ కేబుల్ నెట్వర్క్నే వేయాలనేటువంటి ఆ ప్రజాప్రతినిధి ఏ ఉద్దేశంతో అది చేశాడో ఖచ్చితంగా అవగతం అవుతుంది. గత 3-4 రోజులుగా ఆపరేటర్లకి మరి డిపార్ట్మెంట్కి ఏపీఎస్సిపిడిసిఎల్కి సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు లైన్ మెన్తో సహా ఆపరేటర్ల మీద మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నాం, మీ వైర్లు తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి అనేటువంటి ఒక ప్యాసివ్ ఒత్తిడిని క్రియేట్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకు? కేబుల్ ఆపరేటర్ రెగ్యులేషన్ యాక్ట్ 1995 అనేది ఒక్క సిటీ కేబుల్ ఆపరేటర్ కానా లేకపోతే కేబుల్ కేవలం ఒక వర్గానికి ఒక నెట్వర్క్కు మాత్రమే పనిచేస్తుందా? గుంటూరు జిల్లాలో, గుంటూరు నగరంలో ఒక 15 నెట్వర్క్లు, ఒక 10-15 మంది ఇంటర్నెట్ ప్రొవైడర్స్ ఉన్నారు. అందరూ వైర్లు కూడా అదే ఎలక్ట్రిక్ స్తంభాలు, కొంతమంది ఎయిర్టెల్ డబ్బులు ఉన్నటువంటి కంపెనీలు, ఎయిర్టెల్, జియో లాంటి కంపెనీలు వాళ్ళు సొంత స్తంభాలు వేసుకొని నెట్వర్క్ లాగారు. అది కూడా వివాదాస్పదమే. బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాదు లాంటి నగరాల్లో కేబుల్ టెలిగ్రాఫ్ చట్టం 1985 ప్రకారం ఏ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సొంతగా స్తంభాలు వేసుకునే అధికారం ఎవరు. స్థానిక సంస్థలు అంటే మున్సిపాలిటీలు మాత్రమే ఒక పోల్స్ వేసుకోవటానికి ఒక రోడ్డు పక్కన ఒక బోర్డు పెడితే తెల్లారి బీకేసేటువంటి మున్సిపల్ అధికారులు గుంటూరు నగరం మొత్తం కొన్ని వేల స్తంభాలు జియోకి, ఎయిర్టెల్కి వేసుకోవటానికి ఇవ్వడం ఉన్న మతలబ్ ఏంటి? అఫీషియల్గా పర్మిషన్ లేకుండా జియో కంపెనీకి కొన్ని కోట్ల రూపాయలు పెనాల్టీ బెంగళూరులోను, బాంబేలోను, హైదరాబాదులోను ప్రతి చోట జరిగితే ఉన్నటువంటి గుంటూరు నగరంలో విస్తారంగా విస్తరించినటువంటి జియో నెట్వర్క్, ఎయిర్టెల్ నెట్వర్క్ల వాళ్ళకి రోడ్డు పక్కన మార్జిన్లో స్తంభాలు కొన్ని వేల స్తంభాలు వేశారు. ఆ స్తంభాల మీద నుంచి ఆ స్తంభాలు చాలక వాళ్ళ వైర్లు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళ స్తంభాల మీద కూడా కలిసి ఉన్నాయి. ఇవాళ ఒక పర్టికులర్ వర్గానికో లేకపోతే ఒక పర్టికులర్ టెలివిజన్ నెట్వర్క్కి సంబంధించిన వైర్లు కట్ చేయటం వెనక వైసీపీ ప్రజాప్రతినిధి ఉన్నాడని బహిరంగంగా ఈ కరెంట్ అధికారులు చెప్పటం శోచనీయం. ఎందుకంటే ఈ 80% మంది కేబుల్ ఆపరేటర్లు, ఓనర్లు, ఎంఎస్ఓలు ఎవరు సంబంధించినటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా 80% మంది కేబుల్ ఆపరేటర్లు వైసీపీకి సంబంధించిన వారే. మీరు ఏమన్నా సానుకూలంగా మీ వ్యాపారంలో నాణ్యత ప్రసారాలతోటి ఏదైనా ముందు ముందు చేయాలనుకుంటే ఒక ఎమికబుల్ సిచ్యువేషన్తో మాట్లాడాలి. కానీ ప్రత్యేకంగా ఒక వర్గానికి చెందినటువంటి 200 కస్టమర్ ఒప్పుకుంది ఈయనేం చేస్తాడు? మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నేను వైసీపీకి చెందినటువంటి నాయకుడిని అయ్యుండి కూడా ఒక కేబుల్ ఆపరేటర్గా 27 సంవత్సరాలుగా నేను ఇదే దాంట్లో ఉండి ఉండి కూడా ఇవాళ బాధతో ముందుకు రావాల్సి వస్తుంది. ఇటువంటి నాయకుల వల్ల అటు ముఖ్యమంత్రికి కానీ జగన్కి కానీ చెడ్డ పేరు వచ్చేటువంటి పరిస్థితి క్లియర్గా ఉంది. ఒక ఎమికబుల్ సిచ్యువేషన్ అనేది లేకుండా ఏదో శనివారం పూట ఆదివారం పూట అర్ధంతరంగా వైర్లు కట్ చేసేసి ఒక కేబుల్ ఆపరేటర్ అనేవాడు నిరంతరం 24 గంటలు 365 రోజులు నాణ్యమైన ప్రసారాలు ఇవ్వడం కూడా ఉంటాడు. టీవీలో సీరియల్లో 5 నిమిషాలు 3 నిమిషాలు రాకపోయినా బండబూతులు తిట్టించుకునేది కస్టమర్ దగ్గర నుంచి బండబూతులు తిట్టించుకునేది ఆపరేటరు. అదొక సిటీ కేబుల్ ఎంఎస్ఓ కాదు, లేకపోతే ఇంకొక ఎంఎస్ఓ కాదు, ఇంకొక ఎంఎస్ఓ కాదు, ప్రసారదారుడు కాదు. ఇటువంటి పరిస్థితుల్లో నేరుగా ప్రసారాలు ఆపేసి ఆపరేటర్ల మీద ఈ రకమైన ఒత్తిడి తేవటం, అది ఈ వైసీపీ ప్రభుత్వంలో అది వైసీపీ ఆపరేటర్లను ఇబ్బంది పెట్టడం అనేది చాలా దారుణంగా ఇది ఖండిస్తూ ఉన్నాం. ఈ వ్యవహారాలు ఇంతటితో ఆపకపోతే ఇప్పుడు మాకు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు డిఈ గారితో కూడా, ఎలక్ట్రిసిటీ డిఈ గారితో కూడా నేను ఫోన్లో ముచ్చటించడం జరిగింది. ఆయన ఎందుకు మిగతాయి కట్ చేయలేదు అంటే ఆయన సమాధానం సరిగ్గా చెప్పకుండా ఆయన ఎవరు ఈయన ఎవరు అంటున్నాడు. ఎలక్ట్రిసిటీ దీని ప్రకారం ఇక్కడ 13022 and 2947 of 2021 రెండు కేసుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పోల్ ట్యాక్స్ విషయంలో కానీ ఇంకా సంబంధించినటువంటి విషయాల్లో కానీ స్టే ఇస్తూ వైర్లు తొలగించకూడదు అని ఇచ్చిన స్టే ఆర్డర్ ఈ రోజుకి ఇంప్లిమెంటేషన్లో ఉంది. అర్ధంతరంగా వీటిని ఉల్లంఘిస్తూ ప్రభుత్వ అధికారులు చేస్తున్నటువంటి ఎవరికి కొమ్ము గాయడానికి ప్రభుత్వ అధికారులు ఇలా చేస్తున్నారో తెలియదు. ఇదే కనుక రేపొద్దుడికి పునరుద్ధరణ జరగకపోతే హైకోర్టులో కంటెంప్ట్ ఆర్డర్ వేయడంతో పాటు ఆ ప్రజాప్రతినిధులు కూడా బయటికి లాగి దాని వ్యవహారం తేల్చడానికి మిగతా వైర్లు కేబుల్ టీవీ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం దశాబ్దాలుగా అవకాశం ఉన్నటువంటి కరెంటు స్తంభాలన్నిటి మీద వేసుకుని జీవనోపాధి సాగించుకున్న కేబుల్ ఆపరేటర్ల మీద కక్ష కాదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మీడియాలో లేకపోతే ఏమన్నా ఉంటే వాటి మీద ఒక సమంజసమైన నిర్ణయం మీరు తీసుకోండి. కేబుల్ ఆపరేటర్లు అనేది ఒక వృత్తిదారులు, వాళ్ళను పొట్టగొట్టే ప్రయత్నం చేయకూడదని ఆ సదరు ప్రజాప్రతినిధికి కానీ ఆయన మాటలు విని మన మీద ఇబ్బందులు పెడుతున్నటువంటి విద్యుత్ అధికారులు కానీ నేరుగా హెచ్చరిస్తున్నాను. ఇది కనుక రేపు ఉదయానికల్లా పునరుద్ధరణ జరిగే అవకాశం కనుక జరగకపోతే ఈ కేబుల్ ఆపరేటర్లు మూకుమ్మడిగా మిగతా వైర్లు కట్ చేయడానికి బయలుదేరతారని బహిరంగంగా విన్నవించుకుంటున్నాను. మరొక్కసారి చెప్తున్నాం, ఏ ఒక్క కేబుల్ సంస్థకో ఏ ఒక్క పార్టీకో కొమ్ముగాసేటువంటి వ్యవస్థ కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థ కాదు. అది వాళ్ళ జీవనోపాధి. ఆ జీవనోపాధిని దెబ్బతీయటానికి ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎవరి మాటలో ఇని చేయకూడదని ఈ పత్రికా ముఖంగా అందరికీ విన్నవించుకుంటున్నాను.
సార్, ఎవరు సార్ అసలు ఎవరు?
కేబుల్.
డైమండ్ బాబు అంటే తెలియకపోయేది ఏముంది, పొద్దున్నే జరుగుతుంది అది.
ప్రజలకు కూడా తెలియాలి కదా. ఆయన
డైమండ్ బాబు డిప్యూటీ మేయరు అలాగని చెప్పి ఇబ్బంది ఏమి లేదు. అలాగని చెప్పి ఇది చూద్దాం, ఒక పూట చూద్దాం, రేపు పొద్దున మద్దతు మార్చుకోకపోతే దాన్ని అదే చేద్దాం. ఉన్న మాట అయితే దాన్ని దాచిపెట్టేది ఏం లేదు, అంత భయపడాల్సిన పని ఏం లేదు. ఇక్కడ ఉన్న మాట చెబుతున్నాను నేను కూడా.
అదే సార్.
Thank you sir. చట్టం వర్తిస్తుందిగా, నా ఒక్కడికే వర్తించదుగా. 20. ఇప్పుడు ఇంకొకటి మీకు అన్ని ముఖ్య విషయం ఏంటంటే సిటీ కేబుల్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే పోల్ ట్యాక్స్ కడుతున్నారు. యాయానో లేకపోతే ఈనెట్టో లేకపోతే యాక్టో లేకపోతే ఇంకో టీవీనో ఎయిర్టెల్లో ఎవడు పోల్ ట్యాక్స్ కట్టట్లా. పోల్ ట్యాక్స్ కట్టే వాళ్ళు వైర్లు కింద పడేసి ఏమీ కట్టను చేయటానికి నిజమే వైర్లు మూకుమ్మడిగా ఎలక్ట్రిసిటీ స్తంభాల మీద ఉండటానికి వాటి వల్ల నష్టాలు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. దాన్ని మేము కూడా ఏకీపిస్తున్నాం. మార్గం చెప్పండి, మార్గం చెప్పండి. అండర్ గ్రౌండ్ కేబులింగ్ సిస్టమ్ ఇస్తారా, లేకపోతే ఇంకోటి చెప్తారా, లేకపోతే మార్గాలు ఇప్పుడు జియో వాళ్ళు లైన్ లాగాడు, ఏపీ ఫైబర్ లైన్ లాగాడు, లేకపోతే ఎయిర్టెల్ వాళ్ళు లైన్ లాగాడు. స్తంభాలకు పర్మిషన్ ఇవ్వడానికి మీకు ఖచ్చితంగా అర్హత ఉందా? కష్టాలు చిన్నగా 2 కోట్ల రూపాయలు తీసుకొని జియో వాళ్ళకి లైన్ స్తంభాలు వేసుకోవడానికి ఇచ్చారన్నది నా ఆరోపణ. వాళ్ళు ఎవరినో కార్పొరేట్ సంస్థలను పైకి తీసుకురావడం కోసం తరతరాలుగా ఉన్నటువంటి ఈ ఆర్ఎఫ్ వ్యవస్థ ద్వారా నడిచేటువంటి టీవీలు, ఐపీ టీవీలు అంత సక్సెస్ ఏం కాలేదు మన ఇండియాలో. కానీ నువ్వు ఛానల్ మారిస్తే వాళ్ళ అత్త కోడలు చంపిందా, కోడలు అత్తను చంపాడా, మరిది మొగుడు చంపాడా అనే విషయం వెంటనే సీరియల్లో పక్క సీరియల్లో తెలుసుకోవాలంటే ఛానల్ మార్చే వ్యవస్థ ఒక కేబుల్ టీవీలో మాత్రమే ఉంది. ఐపీ టీవీలో అందరూ ఆపరేట్ చేయలేరు, అంతగా ఆదరణ పొందలేదు. ఈ పరిస్థితుల్లో వాళ్ళని బతికించడం కోసం, కార్పొరేట్ వ్యవస్థలను బతికించడం కోసం కార్పొరేషన్లు కానీ స్థానిక సంస్థలు కానీ సహజ సిద్ధంగా 30-40 ఏళ్లుగా దీని మీద బతుకుతున్నటువంటి ఆపరేటర్ల పొట్ట కొట్టొద్దు. దీన్ని ఏ ప్రజాప్రతినిధులు కూడా దానికి వంత పాడకూడదని, ఈ విషయం మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ ఒక వైసీపీకి చెందిన కేబుల్ ఆపరేటర్గా నేను అందరినీ విన్నవిస్తున్నాను.